ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
తెలంగాణలో వ్యవసాయానికి అనుకూలమైన ప్రతి ఎకరాకు Rythu Bharosa పథకం కింద ఏటా 12,000 ఇవ్వాలని రాష్ట్ర మంత్రిమండలి నిర్ణయం తీసుకున్నట్లుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. ఈ నెల 26వ తేదీన గణతంత్ర దినోత్సవం నుంచి దీనిని అమలు చేస్తామన్నారు. అదే రోజు నుంచి భూమి లేని వ్యవసాయ కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద 12,000 రూపాయలు సాయం అందిస్తామని వెల్లడించారు. రేషన్ కార్డులు లేని వారికి అదే రోజు నుంచి కొత్త కార్డులు ఇవ్వాలని నిర్ణయించినట్లుగా తెలిపారు. ప్రభుత్వ ఆదాయం పెంచడం, పేదలకు పంచటం తమ విధానమని స్పష్టం చేశారు. ఇక తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి కొత్త సంవత్సరంలో మంచి జరగాలని, వ్యవసాయాన్ని పండగ చేయాలని ప్రభుత్వం పట్టుదలతో చేపట్టిన కార్యక్రమాల్లో భాగంగా రైతు భరోసాపై కీలక నిర్ణయం తీసుకున్నామని సీఎం అన్నారు. వీటికి సంబంధించి ఇప్పటి వరకు ప్రసార సాధనాలు ఊహాగానాలతో గందరగోళం సృష్టించాయని, వాటిని పటాపంచలు చేస్తూ సహచర మంత్రుల సూచనల మేరకు నిర్ణయం తీసుకుని రైతులకు శుభవార్త వినిపిస్తున్నామని cm revanth reddy అన్నారు. వ్యవసాయ యోగ్యమైన భూములన్నింటికీ ఎలాంటి షరతులు లేకుండా ప్రతి ఎకరానికి Rythu Bharosa అందించేలా నిర్ణయం తీసుకున్నామన్నారు. గత ప్రభుత్వం రైతు బంధు 10,000 రూపాయలు ఇస్తే తమ ప్రజాపాలనలో రైతులకు ఇచ్చిన హామీ మేరకు 2,000 పెంచి అందరికీ 12,000 ఇవ్వాలని నిర్ణయించామన్నారు. భూములున్న వారికి Rythu Bharosa వస్తుందని, తండాలు గూడాల్లోని వ్యవసాయ రైతు కుటుంబాలకు భూమి లేకపోవడంతో వారిని ఆదుకునే దిశగా భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబాలకు ఏడాదికి 12,000 రూపాయల ఆర్థిక సాయం అందించాలని నిర్ణయం తీసుకున్నట్లుగా సీఎం తెలిపారు. ఈ పథకానికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకంగా నామకరణం చేస్తున్నామన్నారు. ఇక గత ప్రభుత్వ హయాంలో పరిశ్రమలు, స్థిరాస్తి భూములు, ప్రభుత్వం సేకరించిన భూములకు రైతు బంధు ఇచ్చారని, రెవెన్యూ రికార్డులు ధరణిలో లోపాల వల్ల ఇది జరిగిందని, రైతు భరోసాలో అలా జరగదన్నారు. అనర్హులు స్వచ్ఛందంగా ముందుకొచ్చి వివరాలు అందించాలని కోరారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితులకు అనుగుణంగానే Rythu Bharosa కోసం సాయం 10,000 రూపాయల నుంచి 12,000 వరకు పెంచామని cm revanth reddy వివరించారు.
భూమి లేని వ్యవసాయకు సంవత్సరానికి 12,000 రూపాయలు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద ఇవ్వాలని నిర్ణయం చేయడం జరిగింది. ఇదే కాకుండా చాలా సంవత్సరాల నుంచి రేషన్ కార్డుల సమస్య పేదవాళ్లను పట్టి పీడిస్తుంది. అందుకే రేషన్ కార్డు లేని అందరికీ నూతన రేషన్ కార్డులు ఇవ్వాలని కూడా ఈ మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ అన్ని పథకాలు జనవరి 26, 2025 నుండి ప్రారంభం కాబోతున్నాయి.